బీసీ స్టడీ స్టడీ సర్కిల్ మూసేశారు ఎస్సీ స్టడీ సర్కిల్ మూసేశారు పీజీ ఫీ రింబర్స్మెంట్ ఎత్తేసారు విదేశీ విద్య కూడా కట్ చేశారు అంతెందుకు ఎన్నికల ముందల ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తానని హామీ ఇచ్చి ఈ రోజు మాట తప్పాడు ఈ జగన్ ఎన్నికల ముందల ఒక మాట అన్నాడు ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆరు నెలల్లో పనులు చేస్తే చిత్తశుద్ధి ఉన్నట్లని ఇప్పుడు ఎన్నికలకి కరెక్ట్ గా నాలుగు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ తీసుకొచ్చి మాయ పనులు చేస్తున్నాడు ఆనాడు గ్రూప్ టూ పోస్టులు ఇస్తానని చెప్పాడు ఇప్పుడే గ్రూప్ టూ పోస్టులు నాలుగు నెలల ముందర అనౌన్స్ చేస్తాడు కేవలం రెండు నెలలే ఉన్నాయి ఆ పరీక్షలకి రెడీ అయ్యడానికి మన ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం నాలుగు నెలలు సమయం ఇస్తున్నా ఇచ్చేవాళ్ళం ఫోన్లే సమయం తక్కువ ఇచ్చాడు కనీసం పోస్టులు ఎక్కువ ఇస్తాడు అనుకున్నాం ఎన్ని గ్రూప్ టూ పోస్టులు విడుదల చేశాడు తెలుసా కేవలం ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు ఆ పోస్టుల కోసం ఎంత మంది పరీక్షలు రాశారు తెలుసా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువత యువకులు ఇది జగన్ చేసిన మోసం కాదా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నా అందుకే ఈ ఉత్తరాంధ్ర సభ ద్వారా నేను ప్రజలు చెప్పదలుచుకున్నా రెండు నెలల్లో ఉప్పికబట్టండి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఒక పద్ధతి ప్రకారం ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ పోస్టులన్నీ మేము భర్తీ చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా నిరుద్యోగ యువద్యోగులకి నేను పిలిపిస్తున్నా దయచేసి మీరు అదే పడద్దండి నాకు తెలుసు మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ తీసుకుంటున్నారు ఈ చేత ప్రభుత్వం చేతుల్లో మీరు తీవ్రంగా నష్టపోయారు నేను చూస్తున్నా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది నిరుద్యోగ యువత యువకులు ఆత్మహత్య చేసుకుంటున్నారు వాళ్ళందరికీ నేను పిలిపిస్తున్నా రెండు నెలలే రెండే రెండు నెలలు పట్టండి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను జగన్ ఒక బిల్డప్ బాబాయ్ అందుకే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాత్ర టూ సినిమా తీసాడండి కానీ ఇప్పుడు అది వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారిపోయింది వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు టిక్కెట్లు కొంటున్నారు ప్రజలకి డబ్బులు ఇచ్చి దయచేసి సినిమా చూడండి అంటున్నారు క్వార్టర్ బాటిల్ ఇస్తున్నారా స్వామి ఆయన ఎవరు చూసేదానికి సిద్ధంగా లేరు ఈ బెల్లబ్బాపై కటింగ్లు గట్టిగా వీక్తాడండి ఒక సభలో అర్జునుడు అంటాడు ఇంకో సభలో అభిమన్యుడు అంటాడు ఆయన వాస్తవంగా ఒక సైకో ఒక భస్మాసురుడు హిట్లర్ గురించి విన్నాం కదా సద్దా హుస్సేన్ గురించి విన్నాం కదా అలాంటి వ్యక్తి ఈ సైకో జగన్ ఈ సైకో జగన్ చూస్తే చాలా జాలి వస్తుంది మనం చేసిన మంచి పనుల మీద రంగులేసి నేను చేశాను నేను చేశాను అంటాడు మనం కట్టిన ఇల్లు పైన రంగులు వేసి నేను కట్టానని చెప్పుకుంటాడు మనం కట్టిన అన్నా క్యాంటీన్ మూసేసి రంగులు మార్చి అక్కడ సచివాలయం తీసుకొచ్చి చేశానని పెద్ద ఫోజులు కొడతాడు అంతెందుకు మన భూమి మనం కొనిన తరతరాలుగా మనకు వచ్చిన భూమి పత్రాల పైన కూడా ఆయన ఫోటోలు ఏకంగా సర్వే సర్వే పేర్లతో రాళ్ళ పైన కూడా ఆయన ఫోటోలు ఇప్పుడు కొత్తగా అంటున్నాడు మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని అందరూ జాగ్రత్తగా ఉండాలి ఏదో ముఖ్యమంత్రి మనం బిడ్డ అవుతున్నాడు జాలి పడద్దండి మీ బిడ్డ అని ఎందుకు అంటున్నాడు అంటే పొరపాటుని ఇంకోసారి ఎన్నికలు గెలిస్తే మీ బిడ్డని కదా మీ భూమి నాకు ఇవ్వండి అంటాడు అది ఈరోజు జగన్ పరిస్థితి చంద్రబాబు గారు లాగా ఏదో మంచి పేరు తీసుకురావాలని ఇమేజ్లు కొట్టాడు కానీ అది సాధ్యం కాదు ఎందుకో తెలుసా